తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 17 నెలల కాలంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. దీంట్లో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని కొందరు సమర్థిస్తూనే మరికొందరు విమర్శిస్తున్నారు. దాంట్లో భాగంగా చాలా రకాల చర్చలు జరిగాయి. నేనే ముఖ్యమంత్రి, నేనే ముఖ్యమంత్రి అంటూ రకరకాల ప్రచారం కూడా జోరందుకుంది. ఇలాంటి పరిస్థితులలో ముఖ్యమంత్రికి మంత్రులకు సఖ్యత లేదనే విషయం బయటపడింది. ఆ తర్వాత మంత్రులకు ఎమ్మెల్యేలకు సఖ్యత లేదనే మరో విషయం కూడా బయటపడిన పరిస్థితి మనందరం చూసాం. ఇలాంటి తరుణంలోనే మరొక సంచలనమైన విషయం కూడా బయటికి వచ్చింది. ఆ విషయాన్ని మనం కాస్త లోతుగా చర్చిద్దాం. ఎందుకంటే ఇప్పటి వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రులకు మధ్య సఖ్యత లేదు అనే విషయం మనందరికీ తెలిసింది. మంత్రులకు ఎమ్మెల్యేలకు కూడా సఖ్యత లేదనే విషయాన్ని మనం చూసాం. కానీ జిల్లాల వారీగా కూడా రాజకీయ చదరంగం ఒక్కసారిగా మారిపోయింది. కాంగ్రెస్ పార్టీలో ఉండేదెవరు, వెళ్ళేదెవరు, ఎవరు ఎటువైపు, ఎందుకు ఈ పంచాయతీ? ఇక్కడ వర్గాలుగా ఏర్పడ్డారా, లేకపోతే ఆధిపత్య ధోరణి కోసం వీళ్ళు చేస్తున్న ఎపిసోడ్ ఏంటి? ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా చర్చనీయ అంశంగా మారుతున్న ఒక ఎపిసోడ్. కాంగ్రెస్ పార్టీలో మొదలైన కుంపట్లు అంటూ కూడా చూస్తున్నాం. ఒక్కొక్క అంశాన్ని కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మొదటగా ఈ పటాన్ చెరువు నియోజకవర్గాన్ని చూద్దాం. పటాన్ చెరువు నియోజకవర్గానికి సంబంధించి ముగ్గురు కాంగ్రెస్ పార్టీ నేతలే. మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ పటాన్ చెరువు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కానీ, దాంతోపాటు కాటా శ్రీనివాస్ గౌడ్ కానీ, నీలం మధు కానీ, ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా పచ్చిగడ్డేస్తే భగ్గుమంటుంది. పటాన్ చెరువు నియోజకవర్గంలో వీరి ముగ్గురి మధ్య పచ్చిగడ్డేస్తే బగబగ బగ బగమంటున్నది. నేను ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను అంటూ గూడెం మహిపాల్ రెడ్డి చెప్పుకొచ్చే ప్రయత్నం చేయడం కానీ, మొదటి నుండి పూర్తి స్థాయిలో జెండా మోసిన వ్యక్తి ఇటు కాటా శ్రీనివాస్ గౌడ్ కానీ, నీలం మధు కూడా ఏ విధంగా పూర్తి స్థాయిలో కూడా జెండా మోసిండో మనందరికీ తెలుసు. అంతకుముందు బీఆర్ఎస్ టు కాంగ్రెస్ పార్టీకి రావడం, సొంత పార్టీని నమ్ముకున్న శ్రీనివాస్ గౌడ్కు చుక్కెదురైంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ పటాన్ చెరువు నియోజకవర్గంలో ఈ ముగ్గురి మధ్య పచ్చిగడ్డేస్తే బగబగమంటుందని అన్ని పార్టీల కార్యకర్తలు చెప్తున్నారు. అక్కడ ఏ ఒక్కరికి ముచ్చట లేదు, అందరూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాను. మళ్ళీ ఈ ముగ్గురు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. విషయం ఏంటంటే ఇక్కడ ముగ్గురు కూడా పటాన్ చెరువు నియోజకవర్గానికి సంబంధించిన కీలక నేతలు. ఈ ముగ్గురు కూడా కాంగ్రెస్ పార్టీలో కొనసాగడం ఇంకొక విచిత్రం, విడ్డూరం కూడా. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యేగా అధికార పార్టీ మొదటి నుండి జెండా మోసిన వ్యక్తిగా, మొన్న పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తిగా, సో ముగ్గురు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు. ఇది పటాన్ చెరువు నియోజకవర్గానికి సంబంధించిన ఎపిసోడ్. ఇక వరంగల్ వెస్ట్ నియోజకవర్గం, వరంగల్ వెస్ట్ నియోజకవర్గం గురించి చాలా మనం చర్చించాలి. ఎందుకంటే వరంగల్ వెస్ట్ నియోజకవర్గానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇద్దరు నేతలలో కూడా